నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
శ్రీ సుశీల సోమరాజు గారి ముగ్గురు కొలంబస్లలో రథం కదిలింది అనే అంకానికి స్వాగతం. ఇంక ఈయన అమెరికా రావడానికి ఒప్పేసుకోవడమే కాకుండా ముహూర్తం కూడా పెట్టేసేటప్పటికీ నాకు ఆనందంతో మతిపోయి టైం ఎంతయిందో, అమెరికాలో ఎంతవుతుందో కూడా చూసుకోకుండా అమ్మాయికి ఫోన్ తిప్పేశాను. నాలుగు రింగులయ్యాక ఫోన్ ఎత్తి టైం ఎంతైందో చూసుకోద్దా అని గయ్యమంది. నా ఫోన్ చప్పుడికి దాని కూతురు లేచి కూర్చుని బార్నీ అంటూ ఏడుపు మొదలెట్టింది. దాన్ని ఊరుకోపెట్టి మళ్ళీ నాకు తనే చేసింది, ఏమిటి అంత అర్జెంట్ అర్ధరాత్రి అని అడుగుతూ. అమెరికా ప్రయాణానికి నాన్న ఒప్పుకున్నారే అని చెప్పగానే సంతోషం పట్టలేక గట్టిగా అరిచి ఉండు బాబుని లేపి చెప్తాను అని వెళ్ళింది. మా చిరంజీవి అల్లుడు అట్నుంచి వినపడ్డాడు. ఆంటీ, అమెరికా రావడానికి అంకుల్ ఒప్పుకున్నారట కదా, మరి నేను వచ్చేనా? నువ్వెందుకు ఇక్కడికి, మేం కదా మీ ఇంటికి వచ్చేది. కాదాంటీ, బామ్మని అంకుల్ని మీరొక్కరు మేనేజ్ చేయలేరంటోంది తను, దగ్గరుండి తీసుకురమ్మంటోంది. భలే వాళ్లే మీరు, ముప్పై మూడేళ్ల నుంచి మేనేజ్ చేస్తున్నా, ఓ పాతిక గంటలు చేయలేనా? అంతోటి మర్యాదలు అక్కర్లేదులే. పోనీ సగం మర్యాదగా లండన్ వరకు రమ్మంటావా అమ్మా? ప్యారలల్ లైన్లో నా కూతురు గొంతు వినపడింది. ఆంటీ, అంకుల్ కోసం ఎదురుచూస్తున్నామని నేను మరీ మరీ రమ్మన్నానని చెప్పండి. నీ పిలుపు చాలకే ఇన్నాళ్ళు రాలేదు పిచ్చినాయన, ఆ కాగితాలేవో పంపిస్తే. అలాగే ఆంటీ, శైలుతో మాట్లాడండి. ఇంటి యజమానిగా బాబు తన డ్యూటీ చేసేసి ఆనవాయితీ తప్పకుండా మిగతా పనులన్నీ వాళ్ళ ఆవిడకి అప్పచెప్పేశాడన్నమాట. అమ్మా, నాన్న మంచి రోజు చూశాక నాకు చెప్పు, ఇక్కడ టికెట్లు బ్లాక్ చేస్తాను. మీ ముగ్గురికి కాగితాలు రేపు శనివారం కొరియర్ చేస్తా, వెంటనే వీసాకు అప్లై చేయండి. నువ్వు టిక్కెట్ పంపక్కర్లేదులే తల్లి, ఇంత బతుకు బతికి ఇన్నాళ్ళకి మీ ఇంటికి మొదటిసారి వస్తూ నీ దగ్గర టిక్కెట్లు ఎలా తీసుకుంటాను చెప్పు. పోనీ అమెరికా సాంప్రదాయం ప్రకారం చూసినా ఇప్పుడు మీకేం డొమెస్టిక్ హెల్ప్ అక్కర్లేదు కదా. అదే మరి, నీకు ఊరందరితో గొడవలు ఊరికే వస్తాయా? ఆలోచన నిలకడుంటేగా. ఒక్కో అప్పుడు ఆడపిల్లాడేమిటి మగపిల్లాడేమిటి ఎవ్వరైనా ఒకటే అంటావు. ఇంకో రోజు నీ డబ్బుతో నాకేం పని అంటావు. నాలుగు రోజుల తర్వాత నీకు డబ్బు అవసరం పడితే అమెరికా వెళ్ళిపోయిన పిల్లలు అమ్మా నాన్నల అజాపజా కనుక్కోరు అంటావు. పాపం మన పిచ్చి బామ్మ నాన్న ఎలా వేగుతున్నారో నీతో.
అంది. మీ నాన్న గొప్పలు, బామ్మ గొప్పలు మీ ఊళ్ళో ఇంకెవరికైనా ఇంగ్లీష్లో చెప్పుకో. ఎవరు ఎవరితో ఎలా వేగుతున్నది మా ఊళ్ళో ఎవరిని అడిగినా తెలుగులో చెబుతారు. ఈసారికి మా తంటాలేవో మేం పడతాం కానీ కాగితాలు ఆలస్యం చేయకు అన్నాను. ఇంక ఎంత బిజీ అయిపోయానో చెప్పలేను. హైదరాబాదులో ఉన్న ట్రావెల్ ఏజెంట్లను అందరినీ ఒక్క కొలిక్కి తెచ్చి పడేశాను. మా అదృష్టం కొద్దీ ఒక మంచి ఎయిర్లైన్స్ వాళ్ళు భలే మంచి చౌక బేరం ప్రకటించారు. మార్చి ముప్పై ఒకటి లోపల మద్రాసు నుంచి బయలుదేరి అమెరికాలో ఏ ఊరికైనా వెళ్ళి మూడు నెలల్లోపు తిరిగి వచ్చేసేటట్టయితే సగం రేటుట. కాకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ తిరుగు ప్రయాణం డేటు పొడిగించకూడదుట. అసలు ఆ ప్రశ్న ఎక్కడుంది? మేం పెట్టిందే తిరుగు ప్రయాణం ముహూర్తం కదా. ఎలాగూ టిక్కెట్లు ముందస్తుగా పురమాయించటానికి డబ్బులు అక్కర్లేదు. మార్చి ముప్పైవ తేదీ పొద్దున్నే మద్రాసులో బయలుదేరే విమానంలో మా ముగ్గురికి టిక్కెట్లు బ్లాక్ చేయించాను. టిక్కెట్టు తీసుకోవాల్సిన సమయానికి డబ్బు సర్దుబాటు కాకుండా పోతుందా అని నా ఆత్మవిశ్వాసం, నా మనోధైర్యం. మా ఆయన బొత్తిగా కలిసి రాకపోబట్టి కానీ స్వయంగా నేను దేశం వదిలిపెట్టి బయటికి పోలేదు. కానీ నా చేత్తో ఎంతమంది ఎన్ఆర్ఐ పెళ్లి కొడుకులకి వారం రోజుల్లో పెళ్లి చేయించి పసుపు బట్టలతో జంటలను విమానం ఎక్కించలేదు. టిక్కెట్లు అయితే కుదర్చగలిగాను కానీ మిగతా పనులు ఎలా అవుతాయి చేతిలో పింగులు లేకుండా. నేను మా చిరంజీవి కార్యాచరణ సంఘం సమావేశం పెట్టుకున్నాం మా డాబా మీద. లేనిపోని గొప్పలకు పోయి మా టిక్కెట్లు మేము కొనుక్కోగలంలే అని అన్నాను. కానీ తీరా చూస్తే ఎక్కడా ఏవి పుట్టేటట్లు లేవు. జన్మానికో శివరాత్రిలాగా చేయబోయే ఈ ప్రయాణం కూడా టెన్షన్ పడకుండా చేయడం కుదరదని తేలిపోయింది. టిక్కెట్లు పంపిస్తానే అమ్మా అని ముద్దుగా చెప్పినప్పుడు బుద్ధిగా సరేననకూడదు. అంత తీరువే ఉంటే ఎలా ఎందుకుంటాను? ఏవో ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పి కొంతవరకు పోగేశా. టిక్కెట్లు తీసుకునే టైంకి ఏ డీలరో మాకు రావాల్సిన డబ్బులు పాక్షికంగానన్నా కక్కకపోతాడా అని నమ్మకం. అదిగో ఆ మొండి ధైర్యమే అప్పుడప్పుడు నా కొంప ముంచినంత పనిచేస్తుంది. ఈ లోపల టైం వేస్ట్ అవ్వకుండా ఘనంగా కనిపించే పనులు, పెద్దగా డబ్బు ఖర్చు లేకుండా ఉండేవి చేయడం మొదలెట్టాను. ఎలాగంటే బస్తాడు గోంగూర కొని వాడేయడం, ఇన్ని మిరప్పళ్ళు కొని తొక్కి ఉప్పు కలపడం, ఐదు రూపాయలకో మామిడికాయ చొప్పున ఓ వంద కొని మాగాయకని ఉప్పులో పడేయడం లాంటివన్నమాట.
మా ఘనచరిత్ర అమెరికన్ కాన్సులేట్ దాకా పాకినట్టుంది. ఇలా పోస్టులో కాగితాలు పంపామో లేదో అలా వీసాలు వచ్చేశాయి. ఎంచక్కా ఆరు నెలలు ఉండిరమ్మని పర్మిషన్ ఇస్తూ. ఈ సదరు కుటుంబ సభ్యులు హైదరాబాదులో పాతికేళ్లుగా బంధువర్గం మధ్యలో ఉన్నప్పటికీ ఇప్పటి వరకు ఎవ్వరింట్లోనూ నిద్ర చేయలేదు కాబట్టి దొంగతనంగా అమెరికాలో సెటిల్ అయిపోయే ప్రమాదం లేదని ఎవరో కబురు చేరేసినట్లున్నారు. సూక్ష్మగ్రాహులు కాబట్టి మా విషయం వెంటనే అర్థం చేసుకుని వీసాలు ఇచ్చారు. ఎంతైనా వాళ్ళు అసాధ్యులు సుమా. ఇంకా ఒక్కొక్కళ్ళకి ఫోనులు చేసి చేసి వాళ్ళు దొరక్కపోతే మళ్ళీ మళ్ళీ చేసి చెప్పా, ఫలానా రోజున మేం ముగ్గురము మద్రాసు హైదరాబాద్ ఎక్స్ప్రెస్లో బయలుదేరి అమెరికా వెడుతున్నాం, రెండు నెలల పాటు ఊళ్ళో ఉండము అని. ఒక పెద్దావిడికి నే చెప్పేది సరిగ్గా అర్థం కాక అడిగేసింది కూడా, మద్రాసు ఎక్స్ప్రెస్లో అమెరికా ఎలా వెళతారు, మధ్యలో సముద్రం ఉంది కదూ, మా మనవడు నాలుగేళ్ల క్రితం ఇక్కడి నుంచే విమానంలో వెళ్ళాడే అని. ఈ మధ్య బ్రిడ్జి వేశారులే వరల్డ్ బ్యాంక్ ఫండ్స్తో అని చెప్దామనుకున్నాను కానీ ఓర్నాయనోయ్ బతికున్నన్నాళ్ళు తిట్టిపోస్తుంది అని భయమేసి, లేదు పిన్నిగారు, మద్రాసులో మా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళ ఇంట్లో అత్తగారు ఒకరోజు రెస్ట్ తీసుకుంటారని, అదీకాక మూడు టిక్కెట్ల మీద ఆరు వేలు తేడా పడేట్టుంది, ఎవరు తిన్నట్లు చెప్పండి అని నిజం చెప్పేశా. రైల్లో వెడుతున్నామని చెప్పగానే అందరూ నవ్వడమే. అక్కడికి వాళ్ళు ఎప్పుడు విమానాలను తప్ప రైళ్లను ఎరగనట్లు, నేనేదో పిసినారి పెద్దమ్మనైనట్టు. చెప్పుకుంటే తప్ప అసలు విషయాలు ఎవరికి తెలుస్తాయి? పదేళ్ల తర్వాత అత్తగారు, సుమారు నాలుగేళ్ల తర్వాత శ్రీవారు ఇల్లు వదిలి బయలుదేరుతున్నారు కదా. ఒక్కసారిగా కాకుండా అంచెలంచెలుగా అయితే వాళ్ళు హాయిగా ఉండి మనల్ని నసపెట్టకుండా ఉంటారని నా ఆలోచన. అసలు ముగ్గురం ఓ కట్టగా వెళ్ళొచ్చో కూడదోనని ఇంకో భయం పట్టుకుంది. ఎవరినైనా అడుగుదామంటే చదువుకున్న వాళ్ళకి మూఢనమ్మకాలున్నాయంటే పది మందిలో పలచన కదా. నా మనసులోని బాధ తిన్నగా పైవాడికే తెలిసినట్టుంది. మా ఫ్రెండు వాళ్ళ అమ్మాయికి అమెరికాలో ఉద్యోగం లాంటిది వచ్చిందని, ఒక్కతిని పంపాల్సి వస్తోందని ఆవిడ దిగులు పడుతున్నారని తెలిసింది. ఇంకే, వాళ్ళని చూసి మేము, మమ్మల్ని చూసి వాళ్ళు మహదానందపడిపోయాం. నాలుగో శాల్తీ కలవడంతో కేవలం నా అనుమానం తీరడం ఒక్కటే కాదు, మరి మా గ్రూప్లో నాకన్నా చిన్నవాళ్ళు ఒకళ్ళుంటే అన్నిటికీ నేనే పరుగులు పెట్టక్కర్లేదన్న దిలాసా కూడా వచ్చింది.
నాకు కొన్ని చిన్న చిన్న సరదాలున్నాయి. ఇప్పటి కాలాన్ని బట్టి అవి తీరడం కూడా అపురూపం అయిపోతుందనుకోండి. ఏమీ లేదు, ఎవరైనా పిలిచి స్వయంగా వండి భోజనం పెడితే తినాలని. ఆడవాళ్ళ చిన్నప్పుడైతే అత్తలు, అమ్మలు, పిన్నమ్మలు అందరూ గారం చేసి ఒకప్పుడు కాకపోతే మరో అప్పుడైనా పేటేసి కూర్చోబెట్టి భోజనం పెడతారు. మరి మనం పెద్దయిపోయి అమ్మలం అత్తలం అవడమే కాకుండా అమ్మమ్మలం బామ్మలం కూడా అయిపోయాక ఇంక మనల్ని ఎవరు ఆదరిస్తారు? కూర్చోపెట్టి భోజనం ఎవరు పెడతారు? ఉప్పు తినకు, ఆవకాయ తినకు, నెయ్యి వేసుకోకు, స్వీట్లు ముట్టుకోకు, ఐస్ క్రీమ్ మర్చిపో, పళ్ళు ఎక్కువగా తినకు. వాళ్ళకి మన మీద ఉన్న ప్రేమనంతా ఏమేం తినకూడదో చెప్పడంలో ప్రకటిస్తారు. ఒక్కళ్ళంటే ఒక్కళ్ళైనా నీకు ఇది ఇష్టమని చేశాం, పర్వాలేదు, ఒక్క రోజులో కొంపలేం మునిగిపోవలే, తిను అని ఎవ్వరూ బతిమాలు తినిపించరు కదా. కాలం గడిచి మన ఆయుర్దాయాల మెట్లెక్కిన కొద్దీ పైకి చూస్తే ఎవ్వరూ ఉండరు, పక్కన కూడా ఎవరూ ఉండరు, అంతా ఒంటరితనమే. అసలు మాది సొంత బిజినెస్ అవ్వడంతో ఒక వీడ్కోలు విందు కానీ అభినందనలు కానీ ఉండవు. వచ్చిపోయే ఆఫీసర్లని మనం పిలవాల్సిందే కానీ ఒక్కళ్ళు కూడా మనల్ని రమ్మని వాళ్ళింటికి పిలవరు. అదేమిటో మనం వండి వార్చేందుకు, వాళ్ళు మర్యాదలు పొందేందుకు మాత్రమే అన్నట్లుంటారు. మర్యాదలు అనేవి రెండు పక్కల నుంచి ఉండాలి కదా, అందుకే ఇచ్చి పుచ్చుకోవడం అన్నారు మరి. ఇలా అమెరికా వెళుతున్నాం మొర్రో అని ఊరికి ముందు నుంచి ఎంత టామ్టామ్ చేసినా, అయ్యో పెద్దావిడిని తీసుకుని అంత దూరం వెడుతున్నారు కదా, మా ఇంటికి భోజనానికి రండని ఎవ్వరైనా మాట వరుసకైనా అంటేనా? అబ్బే, ఈ మధ్య ఆడవాళ్ళకి బద్ధకాలు ఎక్కువైపోయాయి. స్వయంగా ప్రయత్నాలు మొదలు పెడితే కానీ నా కోరిక తీరదని నేనే మొదలుపెట్టాను. మా అక్క చెల్లెళ్ళందరిలోకి ఆఖరిదానికి కాస్త నేనంటే భయం. నేనేమన్నా ఎదురు మాట్లాడదు, అప్పుడప్పుడు నే చెప్పినట్లు వింటుంది కూడా. అందుకే దానికి ఫోన్ చేసి, ఏమే మీరు తిరుపతి వెళ్ళినా, శ్రీశైలం వెళ్తున్నా, చివరికి యాదగిరిగుట్ట వెళ్ళినా కూడా వెళ్ళేప్పుడో వచ్చేప్పుడో మా ఇంట్లో భోంచేస్తారు కదా, మరి మేము ఇన్నాళ్ళకి బయలుదేరి ఇంత దూరం వెడుతున్నాం కదా, భోజనానికి పిలవాలని తోచలేదా? మీ అత్తారితో కూడా ఇలాగే ప్రవర్తిస్తున్నావా అని కాస్త అథార్టీగా కేకలేశాను గొంతు మార్చి. అది కొంచెం కంగారు పడింది పాపం. నాకు వంట చేసి బావగారికి పెట్టాలంటే ఎంత భయమో నీకు తెలుసు కదా. మామూలుగా నేను వంట బాగానే చేసినా ఆయన వస్తున్నారంటే కంగారుకో ఏమిటో అస్సలు కుదరవు. పర్వాలేదనుకుంటే రండక్క, కొంచెం పచ్చడి చేసి పట్టరా ఎవ్వరూ చూడకుండా, నాకు అది కుదరదు అని సౌలభ్యంగా పిలిచింది.
ఓ ఆదివారం నాడు అది చెప్పినట్లుగానే వాళ్ళింటికి వెళ్ళొచ్చాం. వస్తూనే ఒక్క పచ్చడి మాత్రం నోట్లో పెట్టుకునేలా ఉంది, రెండు నెలల్లో తిరిగి వస్తాం కదా, ఈ భోజనాలు గోలేమిటి, టైం వేస్ట్, నన్ను ఇంకెక్కడికి రమ్మని విసిగించకు అని మా ఆయన అల్టిమేటం ఇచ్చేశారు. అలా ఎదురు చూడగా చూడగా ఇరవై ఎనిమిదవ తారీఖు రానే వచ్చింది. కష్టపడి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకుని తయారయ్యాం. రైలు బయలుదేరేది నాలుగింటికైనా రెండున్నర దాటితే వర్జ్యం, ఆ లోపలే బయలుదేరాలని అత్తగారు, డాలర్లు కొనుక్కోండని హాల్లో ఏజెంటు, మా పిల్లలకి పోస్ట్ చేయండని పుల్లారెడ్డి ప్యాకెట్లతో ఏడెనిమిది మంది అమ్మా నాన్నలు, వచ్చేవాళ్ళు పోయేవాళ్లతో ఒకటే సందడి. ఆనవాయితీకి భంగం రాకుండా పూరీ కూర, పులిహోర, పెరుగన్నం అన్నీ శ్రద్ధగా సర్దా. పిల్లలు ఇద్దరే ఉంటారు కదా అని చెప్పి స్టోర్ రూమ్కి, మా గదికి, అత్తగారి గదికి తాళాలు పెట్టేశాం. అలా అన్ని తాళాలు పెట్టేస్తుంటే ఇంటి మీద అప్పగింతలు పెట్టాలంటే నా మీద బోలెడు బెంగొచ్చింది. కోడలి పిల్లని చూస్తే అది బాగానే ఉన్నా ఏమిటో పిచ్చిమొహం, ఒక్క పని సరిగ్గా రాదు, ఎలాగో ఏమిటో అని తెగ బాధపడిపోయి, ఏమే నే లేకుండా ఇంత ఇల్లు చూసుకోగలవటే అని ఆపేక్షగా అడిగాను. నువ్వు లేకపోతే మాకు పనే ఉంటుంది అని ఆదర జవాబిచ్చింది. అంటే పనంతా నా మూలంగానే అంటావా? నిజం చెప్తే అంతేగా మరి, వచ్చేవాళ్ళంతా నీకోసమేగా వస్తారు, నా కోసం ఎవ్వరూ రారు, నేను ఎవ్వరికీ ఏమీ చెయ్యక్కర్లేదు. అంటే ఊరందరినీ పిలిచి నేనే గోల చేస్తూ ఉంటాననా నీ ఉద్దేశం? ఇంక ఏమనుకుందో ఏమో వాళ్ళ బామ్మకేసి తిరిగి, చూడు బామ్మ అత్తయ్య మాటకి మాట ఎలా ఎదిరిస్తుందో అని నా మీద ఫిర్యాదు చేసింది. ఇంగ్లీష్ మీడియం చదువులు ఇంతే కదా, ఆ గ్రామరే వేరు, ఎవరు ఎవరిని ఎదిరించకూడదో కూడా తెలియకుండానే ఇంత పెద్ద అయ్యావన్నమాట. పర్వాలేదులే, తెలుగులో ఆలోచించి పెట్టుకుని ఇంగ్లీష్లో రాయడం కన్నా నయమే అంది. ఎంత అవమానం! వింటున్నారా అత్తయ్య గారు? పెద్దదాన్ననే భయం భక్తి లేకుండా నన్నంతంత మాటలు అంటుంటే మీకు ఆనందమా ఏమిటి? సరి, ఇంక నా మీద పడ్డావు, నిమ్మళంగా కారెక్కించవే చిన్న, కొన్నాళ్లపాటు మీ అత్తయ్యతో జాగ్రత్తగా ఉండాలి అంటూ మనవరాలికి చెయ్యందించారు. నా వంక తిరిగన్నా చూడకుండా కారెక్కి కూచున్నారు. నా విషయంలో మాత్రం వాళ్ళిద్దరిది ఒకటే మాట. రెండు నెలలకి సరిపడా ఇచ్చిపుచ్చుకోవడాలు అయిపోయాయి కదా, ఇంక ప్రాణం హాయిగా ఉంది. మంచి శకునం చూసుకుని బయలుదేరి స్టేషన్కి చేరాం. ఎవ్వరూ పిలిచి భోజనాలు పెట్టలేదని తెగ గుంజుకుపోయాను కానీ వాళ్ళంతట వాళ్ళుగా ఎంతమంది వచ్చారో స్టేషన్కి.
ఏ సందర్భానికైనా పబ్లిసిటీ ఇచ్చేవాళ్ళని బట్టి రెస్పాన్స్ ఉంటుంది కదా. నెమ్మదిగా రైలు కదిలింది. కిటికీ అద్దాల్లోంచి బయటకు చూస్తుంటే చేతులు ఊపుతూ మా వాడు కోడలు, మా చెల్లెళ్ళు మరుదులు, ఇరుగు పొరుగు వాళ్ళు, నా స్నేహితులు, వీళ్ళందరినీ మళ్ళీ ఎప్పుడు చూస్తానో, సికింద్రాబాద్ కూలీలు ఎప్పటికి కళ్ళబడతారో, పుస్తకాల కొట్టు, వేడివేడి కట్లెట్ల వాడు, కాఫీల వాళ్ళు, అరటిపళ్ళ బండి, క్యాంటీను, బొమ్మల బండి, పూరీల బండి, స్తంభాలు, స్టేషన్ బోర్డు, తిరుగు ప్రయాణంలో కన్నుల పండుగ చేసే సికింద్రాబాద్ బ్రిడ్జి అన్నీ వెనక్కెళ్ళిపోతున్నాయి. నాకైతే చాలా బెంగొచ్చేస్తోంది. పిలిచేవాళ్ళు పిలుస్తూనే ఉంటారు. అయినా తీరి కూర్చుని మేమిప్పుడంత దూరం వెళ్ళకపోతేనే వాళ్ళనే రమ్మంటే పోయేదిగా. అనవసరంగా ఈయన్నింత బతిమాలి బయలుదేరదీసి హైరానా పడి వెడితే తీరా చేసి అక్కడ ఎలా ఉంటుందో ఏమిటో. ఒక్కసారి టెన్షన్ వచ్చేసింది. ఇంక ముందుకు సాగక తప్పదు. బయలుదేరాం కదా, ఇప్పుడు ఆలోచించి ఏం లాభం? రథం కదిలింది, రైలు పట్టాలు ఎక్కింది. చూద్దాం ఎలా ఉంటుందో. ఇంతటితో రథం కదిలింది అనే అంకం సమాప్తం. మళ్ళీ జననీ జన్మభూమి అనే అంకంలో కలుసుకుందాం. ఈలోపు ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.